కాళేశ్వర పుణ్యక్షేత్రంలోని త్రివేణి సంగమం పుష్కర శోభతో అలరారుతోంది. తొగుట ఆశ్రమం పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీ సంకల్పంతో పుష్కర స్నానాలు ఆరంభమయ్యాయి. నేటి నుంచి మొదలైన సరస్వతి పుష్కరాలు ఈ నెల 26 వరకు సాగుతాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పవిత్ర స్నానాలు చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాయంత్రం కాళేశ్వరానికి వచ్చి పుష్కర వేడుకల్లో పాల్గొంటారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో పుష్కర సందడి మొదలైంది. గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహించడంతో త్రివేణి సంగమంగా పిలువబడుతుంది. 12 ఏళ్లకి ఒక నది వద్ద జరిగే పండుగ పుష్కరాల్లో ఈసారి 12 రోజుల పాటు సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుతున్నాయి. పుష్కర సమయంలో ఆయా నదిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగి శుభప్రదంగా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. దక్షిణాదిన సరస్వతీ పుష్కరాలు కాళేశ్వరంలోనే జరగడం విశేషం. నది పుట్టిన చోటుగా భావించే బదరి, గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ స్థానమైన ప్రయాగ్రాజ్, గుజరాత్, రాజస్థాన్లోని సోమ్నాథ్ పుష్కర్లోనూ వేడుకలు జరుగుతాయి. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద 3 పుష్కరాలు జరగడం విశేషమే. ఇక్కడ ప్రవహించే ప్రాణహితకి 2 ఏళ్ల క్రితం పుష్కరాలు జరగ్గా ఈసారి సరస్వతీ నదికి 2027లో గోదావరి పుష్కరాలు ఇలా 3 సార్లు ఇక్కడ జరగడం విశేషం. పుష్కరాల్లో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం విచ్చేస్తున్నారు. త్రివేణి సంగమం వద్ద కొత్తగా నిర్మించిన సరస్వతి ఘాట్, భక్తుల కోసం నిర్మించిన 86 గదుల సముదాయాన్ని ప్రారంభిస్తారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటారు. సీఎంతో పాటు పలువురు మంత్రులు పుష్కర వేడుకల్లో పాల్గొంటారు. సరస్వతి పుష్కరాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కారు 35 కోట్లతో భక్తులకు సదుపాయాలు సిద్ధం చేసింది. పనులు కాస్త ఆలస్యమైనా గడువులోగా పూర్తి చేశారు. పుష్కర ఘాట్లని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. జ్ఞాన సరస్వతి ఘాట్ను 86 మీటర్ల పొడవుతో నూతనంగా నిర్మించారు. కోటి రూపాయలతో తమిళనాడులోని మహాబలిపురం నుంచి సరస్వతి విగ్రహాన్ని తీసుకొచ్చి ఘాట్ వద్ద ప్రతిష్ఠించారు. 24 టన్నుల బరువు, 10 అడుగుల ఎత్తులో ఉన్న చదువుల తల్లి విగ్రహం చూపరులను ఆకట్టుకుంటోంది. ఆ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. సాధారణ భక్తుల వసతి కోసం 50 టెంట్లతో టెంట్ సిటీ సిద్ధం చేశారు. ప్రతిరోజు 1,00,000 మందికి పైగా భక్తులొస్తారని అంచనా వేసిన అధికారులు అందుకు తగినట్లు ఏర్పాట్లు చేశారు. నదిలోకి వెళ్లి ప్రమాదాల బారిన పడకుండా గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. ప్రతిరోజు ఉదయం 8:30 నుంచి 11 గంటల వరకు తీరం చెంత యాగాలు నిర్వహిస్తారు. ప్రతిరోజు సరస్వతీ ఘాట్లో సాయంత్రం 6:45 నుంచి 7:35 వరకు ప్రత్యేక సరస్వతి నవరత్న మాలహారతి నిర్వహిస్తారు. రోజూ రాత్రివేళ ప్రవచనకర్తల ప్రవచనాలు, కళా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. పుష్కరాల కోసం ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నడుపుతోంది. మహిళా స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన హ్యాండ్లూమ్ స్టాళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.